మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే 10th inter విద్యార్థుల తొలి ఎంపిక.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి భైరి. అమెరికా నేరుగా యుద్ధానికి దిగింది. ఇరాన్ పైన, ఇరాన్లో ఉన్నటువంటి అణుస్థావరాల పైన నేరుగా బాంబుల వర్షం కురిపించి యుద్ధ క్షేత్రంలోకి అడుగుపెట్టింది. దీంతో మూడో ప్రపంచ యుద్ధం మొదలైందా అనేటువంటి ఒక ఇండికేషన్స్ మొదలయ్యాయి. ఎందుకంటే ఇప్పుడు ఇరాన్కు మద్దతుగా చైనా, రష్యా రంగంలోకి దిగేటువంటి అవకాశం ఏమన్నా ఉందా అనేటువంటి విషయం. సరే, ఈ విషయాన్ని పక్కన పెడితే అమెరికా ఎలాంటి బాంబర్ని అక్కడికి పంపించడం జరిగింది. ఇప్పటికే మనం చెప్పుకుంటాం, ఇరాన్లో ఉన్నటువంటి అణు కేంద్రాలలో లోపల, అంటే అండర్ గ్రౌండ్లో భూమి లోపలికి చాలా మీటర్ల లోతులో ఈ అణు సామర్థ్యానికి సంబంధించినటువంటి కేంద్రం అంతా కూడా ఉంది. కాబట్టి గతంలో ఇజ్రాయెల్ ఉపయోగించినటువంటి బాంబులు అణు కేంద్రాన్ని పూర్తిగా, అణుస్థావరాలను పూర్తిగా ధ్వంసం చేయలేకపోయింది అనేటువంటి విషయం గమనించింది. ఈ నేపథ్యంలోనే అమెరికా అత్యాధునికమైనటువంటి బాంబర్లతోటి అండర్ గ్రౌండ్లోకి వెళ్ళేటువంటి బాంబర్లను ప్రయోగించి లోపడినటువంటి అణు కేంద్రాన్ని మొత్తాన్ని కూడా ధ్వంసం చేసినటువంటి పరిస్థితి మనకు కనపడుతుంది. అసలు ఈ అణు కేంద్రం లోపలికి వెళ్ళి బాంబర్లు ప్రయోగించేటువంటి పరిస్థితి ఏ రకంగా ఉంటుందో దానికి సంబంధించిన విజువల్స్ అన్ని కూడా చూద్దాం. ఇప్పుడు చూడొచ్చు, B-2 stealth బాంబర్లు అనేటి వాటిని ఇప్పుడు అమెరికా వినియోగించినట్టుగా చెప్తుంది. సుమారుగా అంటే ఇరాన్లోని పోర్దో ప్రాంతంలో అత్యంత కీలకంగా ఉన్నటువంటి ఆ స్థావరంలో ఈ యొక్క B-2 stealth బాంబర్లని ప్రయోగించినటువంటి పరిస్థితి. అయితే ఇది సాధారణ మిసైళ్లతో పోలిస్తే ఇది ఏ రకంగా ఉంటుంది అనేటువంటిది మనం ఇప్పుడు ఒకసారి విజువల్లో చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క ఈ స్టెల్త్ B-2 stealth బాంబర్లు ఇది ఏ రకంగా పనిచేస్తుందంటే బంకర్ల లోపల దాగున్నటువంటి వాటిని కూడా పూర్తిగా కొలాప్స్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. జనరల్గా మనకి ఎక్కడైనా క్షిపణి ఉంటే, మనకు క్షిపణి ప్రయోగాలు చేస్తుంటే ఆ పైనుంచి విమానాల నుంచి భూమి మీద పడగానే అక్కడ పేలిపోతుంది, కొలాప్స్ అయిపోతుంది. బట్ అండర్ గ్రౌండ్ భూమి లోపలికి మరి వెళ్ళడం అంటే ఈ బంకర్ చూడండి ఒకసారి విజువల్ పూర్తిగా. సో ఇది B-12 సంబంధించినటువంటి బంకర్ B-2 stealth బాంబర్లు ఈ రకంగా పనిచేస్తుంటుంది. ఇదేంటంటే ఈ క్షిపణి విమానం నుంచి జారవిడిచినటువంటి తర్వాత భూమి మీద పడిన తర్వాత వెంటనే పేలదు, పక్కన రెండు రెక్కలు విచ్చుకొని భూమి లోపలికి చొచ్చుకుంటూ వెళ్ళి సుమారు 200 అడుగుల లోపలికి డెప్త్లోకి ఈ యొక్క బాంబర్ అనేది లోపలికి వెళ్ళినటువంటి తర్వాత దీనికి ఈ మెటల్ అనేది కూడా మిగతా క్షిపణులతో బాంబర్లతో పోలిస్తే దీనికి B-2 stealth బాంబర్కి చాలా తిక్కుగా ఇక్కడ మనకు కనిపిస్తుంది. చాలా తిక్కు మెటల్ తోటి ఈ బాంబర్ని కూడా రెడీ చేసేటువంటి అవకాశం ఉంటుంది. అమెరికాలే అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి బాంబర్ అని చెప్పొచ్చు. సో ఇలా ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, ఇట్లా కిందికి వెళ్ళిన తర్వాత 200 అడుగుల కిందికి వెళ్ళినటువంటి తర్వాత అక్కడికి టార్గెట్ ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళినటువంటి తర్వాత ఈ బాంబు అనేది పేలిపోతుంది. దాంతో అండర్ గ్రౌండ్లో ఏదైతే ఉందో ఇక్కడ స్మాష్ అవుతుంది. లోపల 200 అడుగుల వరకు వెళ్ళే సామర్థ్యం ఉంది. అక్కడ వెళ్ళిన టోటల్ కొలాప్స్ చేస్తుంది. సో అండర్ గ్రౌండ్లో ఉన్నటువంటి కేంద్రాలు కానీ అక్కడ దాచినటువంటి ఏదైనా కూడా దీంతో కొలాప్స్ అయ్యేటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇదే బాంబర్ని ఇప్పుడు అమెరికా B-2 stealth బాంబర్లను ఉపయోగించింది. మొదటగా ఇరాన్లోని పోర్దో అణుశుద్ధి కేంద్రం వద్ద ఒకటి ప్రయోగించాలనుకున్నప్పటికీ పోర్దో పైన తొలుత ఒకటి 13,600 కిలోల బరువు ఉండేటువంటి GBU-57 bunker blaster సరిపోతాయని అధికారులు అంచనా వేశారు. అదొకటి. బట్ ఆపరేషన్ ఏకంగా ఆరింటిని ప్రయోగించడం గమనార్హం. ఒకటి కాదు, మొత్తం 6 పెంచేశారు ఎట్ టైం. 20 అడుగుల పొడవు ఉండేటువంటి ఈ బాంబులు పర్వతాలను చీల్చుకుంటూ 61 మీటర్ల కిందకు చొచ్చుకుపోయి పేలుతాయి. ఈ బాంబు బరువు సుమారు 80% అత్యంత పటిష్టమైన లోహ సమ్మేళనంతో చేసిన కేసింగ్ ఉంటుంది. దాదాపు 13.5 టన్నులు ఉన్న ఈ బాంబులో 2 టన్నుల పైచిలుకు మాత్రమే విస్ఫోటకాలు ఉంటాయి. విధ్వంసం మొత్తం కేసింగే చేస్తుంది. ఒక్కో బాంబు ఖరీదు $20 మిలియన్ వరకు ఉంటుంది. చూడండి, ఆ ఒక్క బాంబు ఖరీదు $20 మిలియన్ అంటే ఎంత ఖరీదైనది, ఎంత దానికి ఉన్న పవర్ కూడా మనం చూడొచ్చు. 2015 అమెరికా వాయుసేన ఇలాంటివి 20 బాంబుల తయారీకి బోయింగ్కు కాంట్రాక్ట్ ఇప్పించినట్లుగా కూడా ఒక వార్తా సంస్థ ఇక్కడ మనకు వెల్లడించింది. సో దీంతో పూర్తిగా ఇప్పుడు ఇరాన్లో ఉన్నటువంటి అణుక్షేత్రాలు ఏదైతే అణుకేంద్రాలు ఉన్నాయో పూర్తిగా కూడా అవి ధ్వంసమైనట్టుగా మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఇరాన్ దీనికి సంబంధించి అమెరికా పైన దాడి చేసేందుకు కూడా వాళ్ళు వ్యూహాలు పన్నుతున్నట్టుగా తెలుస్తుంది. దీంతో అమెరికాలో కూడా కొన్ని ప్రాంతాలలో హై అలర్ట్ ప్రకటించారు. వివిధ కొన్ని కీలకమైనటువంటి ప్రాంతాల వద్ద అమెరికా సెక్యూరిటీని కూడా పెంచారు. అక్కడ కూడా అలర్ట్ అయిపోయారు. ఇజ్రాయెల్ దీనికి సంబంధించి హర్షాన్ని వ్యక్తం చేసింది ఇరాన్ పైన దాడికి సంబంధించి. మరి రేపు మాపో చైనా రష్యా దీనిపైన ఎట్లా స్పందిస్తాయి, యుఎస్ చేసినటువంటి దాడిని ఏ రకంగా వారు మరి ఇంకా వారు కూడా రంగంలోకి దిగుతారా, లేదంటే ఇరాన్ వెనకడుగు వేస్తుందా, లేదా ముందు ముందు ఏం జరుగుతుందనేది మాత్రం కొంత వరల్డ్ వైడ్గా కొంత ఆసక్తి రేకిచ్చేటువంటి అంశంగా మారింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.